ఫుడ్ టేస్ట్ చేస్తున్న కొంతమంది అయితే ఉన్నారు. సో వాళ్ళు ఫుడ్ ఎలా ఉంది, సో ఇంతకు ముందు టేస్ట్ కంటిన్యూ అవుతుందా, సో టేస్ట్ ఏమైనా మారిందా, సో దాని గురించి అయితే మనం ఇక్కడ ఫుడ్ టేస్ట్ చేస్తున్న వాళ్ళతో అయితే మాట్లాడదాం ఒకసారి. హాయ్ హాయ్ బ్రో, మీ పేరు?
హాయ్, నా పేరు కలామన,
కలమని. ఎక్కడి నుంచి వచ్చారు?
నేను నంద్యాల నుంచి అన్న.
నంద్యాల నుంచి. ఫుడ్ కుమారి అంటే ఫుడ్ టేస్ట్ చేయడానికి వచ్చావా?
అవునా, అంటే ఫుడ్ కోసం కాదు, నేను ఫోటోగ్రాఫర్ని, షూట్ కోసం వచ్చాను. అలాగే ఫేమస్ అయింది కదా కుమారి అంటే, ఫుడ్ టేస్ట్ చేసి వెళ్దామని వచ్చాను.
సో నంద్యాల నుంచి వచ్చినందుకు ఫుడ్ అంత టేస్ట్ వర్తీ ఉందా, లేదు తగ్గిందా?
ఆహా, అంత టేస్ట్ లేదన్న.
అంత టేస్ట్ లేదు. ఈ ఫుడ్ నంద్యాలలోనే దొరుకుతుందా అంటున్నారా?
నంద్యాలలో ఇంకా దీనికంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఏంటంటే ఒకసారి వచ్చి పోదామని వచ్చాము, కానీ బాధాకరమైన విషయం ఏంటంటే కుమారి అంటే లేదన్న, వాళ్ళ సిస్టర్ ఏమో ఉన్నారు. కానీ ఫుడ్ అయితే టేస్ట్ చేసి వెళ్దామని వచ్చాం.
సో కుమారి అంటే చూడడానికి వచ్చారు మీరు మెయిన్గా ఫుడ్ టేస్ట్ చేయడానికి అంటే కూడా.
టేస్ట్ చేయడానికి ప్లస్ కుమారి ఆంటీని చూసి పోదామని ఒకసారి.
సో కుమారి అంటే ఈ విధంగా ట్రెండ్ అవుతుంది కదా సోషల్ మీడియాలో, ఈ విధంగా ట్రెండ్ అవుతా ఉంది. సో ఇంత ఫుడ్ మాత్రం యావరేజ్గా ఉందా అంటున్నారు. ఇంత ట్రెండ్ అవ్వడానికి రీజన్ ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
రీజన్ ఏం లేదన్నా, మనమే ఫేమస్ చేసేస్తుంటాం అంతే. మీరే మీడియా వాళ్ళే ప్రతి ఒక్కరు ఇట్లా మైకులు పట్టుకొని వస్తే ఫేమస్.
కానీ మీరు నంద్యాల నుంచి కేవలం మా వల్లే మీరు వచ్చారు కదా, నంద్యాల నుంచి తినడానికి వచ్చారు.
తినడానికి కాదన్నా, నేను షూట్ కోసం వచ్చాను. నా షూటు ఈవినింగ్ కొంచెం ఉంది బ్యాలెన్స్, అది అయిపోతే ఇంకా దగ్గరలోనే ఉన్నా.
సో నంద్య నంద్యాల అంటే ఏపీ కదా, ఏపీలో ఏ గవర్నమెంట్ వస్తుంది అంటారు ఈసారి?
చెప్పలేమన్నా, చెప్పలేం.
Okay
పైన రావచ్చు, వైసీపీ అయినా రావచ్చు.
okay fifty fifty. Thank you so much. So మీరు మీరన్నా జగన్ వస్తారని చెప్పండి.
మా అన్న అర్థమైన అలా.